Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. వరద నీట మునిగిన విజయవాడ VCI కార్యాలయ ప్రక్షాళన కార్యక్రమం ఐఈసీ ఆఫీసర్ బొడ్డు శ్రీనివాసరావుకి అభినందనల పరంపర. District news. V one zero six A జిల్లా ఆధ్వర్యంలో వరద బాధితులకు రెండు లక్షల విలువైన కిట్స్ పంపిణీ. V two one six A జిల్లా VASAVI CLUB కపుల్స్ అనకాపల్లి ఆధ్వర్యంలో వరద బాధితులకు లక్ష రూపాయల విలువైన నిత్యావసరాల సరుకుల పంపిణీ. V two zero two A జిల్లా VASAvi CLUB వనితా వైభవం తణుకు ఆధ్వర్యంలో వరద బాధితులకు సహాయం. V one zero four A జిల్లా VASAvi CLUB మిర్యాలగూడ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ. V two one five A జిల్లా వాసవియన్ల ఆధ్వర్యంలో చిట్టినగర్ వరద బాధితులకు కిట్స్ పంపిణీ.
ఉల్లాసంగా ఉత్సాహంగా సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
V C I news. వరద నీట మునిగిన విజయవాడ VCI కార్యాలయ ప్రక్షాళన కార్యక్రమం ఐఈసీ ఆఫీసర్ బొడ్డు శ్రీనివాసరావుకి అభినందనల పరంపర. విజయవాడ VCI ప్రాంతాల కార్యాలయం పాయకాపురం కండ్రికాలో నిత్యం కోలాహలంగా ఉంటుంది. వచ్చిపోయే నాయకులు చిన్ని చిన్ని సమావేశాలతో సందడిగా ఉంటుంది. అలాంటి VCI ప్రాంతీయ కార్యాలయం విజయవాడ వరదలకు నీట మునిగింది. విజయవాడ వరద బాధిత ప్రాంతాల్లో పాయకాపురం ముందుండగా VCI కార్యాలయంలోకి నాలుగు అడుగుల వరకు వరద నీరు వచ్చి చేరింది. రోడ్డుపైకి తొమ్మిది అడుగుల ఎత్తు నీరు రాగా కాస్త ఎత్తున ఉన్న VCI కార్యాలయం పదిహేను రోజులు వరద నీటికి తాకిడికి గురైంది. పది రోజుల తర్వాత వరద నీరు లాగేయగా గ్రౌండ్ ఫ్లోర్ అంతా బురద మేటవేయగా పాములు, కప్పలు, జర్రులతో లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. ఫైర్ ఇంజన్లతో క్లీనింగ్.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి VCI విజయవాడ ప్రాంతీయ కార్యాలయ బాధ్యతలను ఐఈసీ ఆఫీసర్ బొడ్డు శ్రీనివాసరావు పర్యవేక్షిస్తున్నారు. వరద తాకిడికి గురై కళావిహీనంగా ఉన్న VCI కార్యాలయాన్ని చూసి ఆయన మనసు చలించింది. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సూచనల మేరకు కార్యాలయ ప్రక్షాళన పనులు నడుం బిగించారు. అయితే ఇక్కడ ఆరోధం ఎదురైంది. ఫైర్ ఇంజన్లతో క్లీన్ చేయిద్దామనుకుంటే వాళ్ళు కార్యాలయానికంటే నివాస ప్రాంతాలకి ప్రాధాన్యమిస్తున్నారు. వెంటనే బొడ్డు శ్రీనివాసరావు స్థానిక కార్పొరేటర్ మాడుగుల గణేష్ సహకారం కోరారు. ఆపై ఫైర్ ఇంజన్ని కేటాయించగా ఆరుగురు డిపార్ట్మెంట్ సిబ్బంది, మరో ఆరుగురు VCI నియమించిన వర్కర్లు రెండు రోజుల పాటు నిర్విరామంగా శ్రీనివాసరావు మార్గదర్శకత్వంలో శ్రమించి కార్యాలయాన్ని ప్రక్షాళన చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఆరు రూములు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఛాంబర్, రిసెప్షన్ ఉండగా అన్నిటినీ క్లీన్ చేయించారు. శానిటేషన్, విద్యుత్ సిబ్బంది సహకారం తీసుకున్నారు. కరెంట్ పునరుద్ధరించారు. మొత్తం మీద VCI ప్రాంతాలయ కార్యాలయం సెప్టెంబర్ పదహారవ తేదీకి పూర్వ రూపానికి వచ్చింది. ఈ పనికి పూనుకున్న I E C officer office incharge Boddu శ్రీనివాసరావుని అంతర్జాతీయ అధ్యక్షుడు రవినందన్ అభినందిస్తూ VCI కార్యాలయ క్లీనింగ్ దృశ్యాలను సోషల్ మీడియాలో పోస్టు చేయగా సహచరులు, ఐఈసీ ఆఫీసర్లు, వాసవి నేతలు బొడ్డు శ్రీనివాసరావుని ప్రశంసలతో ముంచెత్తారు. దీనికి స్పందించిన బొడ్డు శ్రీనివాసరావు వాసవి సేవా కార్యక్రమంలో క్రమశిక్షణ గల కార్యకర్తగా అమ్మవారికి చేసిన సేవగా భావిస్తున్నానని అన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
District news. V one zero six A జిల్లా ఆధ్వర్యంలో వరద బాధితులకు రెండు లక్షల విలువైన కిట్స్ పంపిణీ. V one zero six A ఆధ్వర్యంలో రెండు లక్షల విలువైన కిట్స్ను వరద బాధితులకు అందజేశారు. ఈ మొత్తంలో ఒక లక్ష రూపాయలు VCI నుంచి సహాయం అందగా జిల్లాలోని ఐఈసీ ఆఫీసర్లు ఇతర దాతల నుంచి మరో లక్ష రూపాయలు సేకరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఐఈసీ నేతలు పాల్గొన్నారు.
V two one six A జిల్లా VASAVI CLUB కపుల్స్ అనకాపల్లి ఆధ్వర్యంలో వరద బాధితులకు లక్ష రూపాయల విలువైన నిత్యావసర సరుకుల పంపిణీ. V two one six A జిల్లా VASAVI CLUB కపుల్స్ అనకాపల్లి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం లక్ష రూపాయల విలువైన నిత్యావసరాల సరుకులు అందజేశారు. క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు ఏ Kasanna, K Sai Kishore, G Ratnaji, G Srinivas, Malleswararao తదితర సభ్యులు ఈ విరాళాలను సేకరించారు. ఈ కార్యక్రమంలో governor Yelamarthi Narasimharao, international additional treasurer P S Varahalarao, cabinet treasurer K Purnima, Z C P Satya, N Prasad, Vasavi Vanitha club అధ్యక్షురాలు జె పని తదితరులు పాల్గొన్నారు. V two zero two A జిల్లా VASAVI CLUB వనితా వైభవం తణుకు ఆధ్వర్యంలో వరద బాధితులకు సహాయం. V two zero two A జిల్లా VASAvi CLUB వనితా వైభవం తణుకు ఆధ్వర్యంలో ముప్పై మూడు రకాల నిత్యావసరాలతో తయారు చేసిన నలభై ఐదు కిట్స్ను విజయవాడ వరద బాధితులకు అందజేశారు. Zone chairperson Akula Vedakumari, secretary K Leela Saraswathi, treasurer J Sujatha, Sravani, Nirosha, Sravanthi, Satyasri, Subhadra, Pulkala, Siri, Lahari తదితరులు పాల్గొన్నారు. V one zero four A జిల్లా VASAvi CLUB మిర్యాలగూడ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ. V one zero four A జిల్లా VASAvi CLUB మిర్యాలగూడ ఆధ్వర్యంలో ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్ రావు నాయకత్వంలో విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి నాలుగు వందల మంది బాధితులకు కిరాణా సామాన్లు, కిడ్స్ చీరలు, డ్రెస్సులు, చొక్కాలు, టీషర్ట్స్లు, జీన్ ప్యాంట్స్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు doctor Vemula Hazrate Gupta, I E C officer M B S Ramachandrarao, V two zero three A జిల్లా governor Ganesh Satish, R C Sama Srinivas, couples club Miryalaguda అధ్యక్షులు సోమా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. V two one five A జిల్లా వాసవియన్ల ఆధ్వర్యంలో చిట్టినగర్ వరద బాధితులకు కిట్స్ పంపిణీ. V two one five A జిల్లా వాసవియన్లు విజయవాడ చిట్టినగర్ ప్రాంతంలోని వరద బాధితులకు దుప్పట్లు, టవల్, చీర, లుంగి, కంచం, గ్లాస్, బిస్కెట్, వాటర్ బాటిల్ ఒక కిట్టుగా తయారు చేసి ఐదు వందల కుటుంబాలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వాసవి నేతలు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి మళ్ళీ రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.